Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలో ఏం చేస్తున్నానో చూసేద్దామా? వావ్, meesho నుంచి saree తెప్పించాను. ఎలా ఉందో ఓపెన్ చేసేద్దామా? ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసేసాను. వావ్, బ్యూటిఫుల్ కలర్ saree వచ్చింది. కలర్ అయితే సూపర్ ఉంది. ఎలా ఉందో చూసేద్దాం. saree ఓపెన్ చేసినాను. ఏంటి ఇలా మెరుస్తుంది saree, లైట్లకి ఇంకా మెరుస్తుంది. ఫంక్షన్లకి కట్టుకొని పోతే బాగుంటాయి. చిన్న చిన్న ఫంక్షన్లకి బాగా కనిపిస్తుంది saree ఇది. చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి. కింద కూడా సేమ్ వచ్చినాయి, అంచు కాడ కానీ సేమ్ వచ్చినాయి స్టోన్లు. saree మొత్తం వచ్చేసి ప్లెయిన్ వచ్చింది. స్టోన్లో అయితే లైన్గా బాగానే కనిపిస్తుంది saree. saree వచ్చేసి లైట్ వెయిట్ ఉంది. ఇప్పుడు బరువు sarees అంటే ఎవరు కడతలేరు, అందరూ లైట్ వెయిటే కావాలంటున్నారు. నన్ను ఇంతలా ఆదరిస్తారని అనుకోలేదు. ఒక చెల్లిలా, ఒక అక్కలా, ఒక ఆడపడుచులా, మీ ఇంటి అమ్మాయిలా ఆదరిస్తున్నారు. నా వీడియోస్ మొత్తం చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అందుకు మీకు అందరికీ thank you so much. ఇలానే ఆదరిస్తూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తుందో saree వచ్చేసి.
ఇప్పుడు హెవీ saree అంటే ఎవ్వరికీ ఇష్టం ఉండట్లేదు, సింపుల్గా కావాలని చెప్తున్నారు sarees. Saree మెత్తగా బాగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎవరైనా తెప్పించుకోవాలంటే లాస్ట్ నా కోడ్ ఇచ్చాను, తెప్పించుకోండి. ఈ saree వచ్చేసి ఒక సీరియల్లో సత్యభామ అనే సీరియల్ లేదు, ఆ సీరియల్లో సత్య కడుతుంది. అది చూసి నేను తెప్పించానండి. నచ్చిందా మీకు? నచ్చితే కామెంట్ చేయండి తప్పకుండా. వేరే వాళ్ళ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వావ్, బ్లౌజ్ చూద్దామా ఇప్పుడు ఎలా ఉందో. బ్లౌజ్ అయితే ఇంకా పిచ్చి పిచ్చిగా నచ్చేసింది నాకైతే. ఎంత ఫుల్ వర్క్ వచ్చిందంటే చమ్కీలు వచ్చి నింపుకొని ఉంది. శారీకి స్టోన్లు వచ్చినాయి, బ్లౌజ్కి చమ్కీ వచ్చింది. చూడండి ఎలా మెరుస్తుందో. ఎంతవరకు వచ్చింది జాకెట్ మొత్తము, ఎవరికైనా సరిపోతుంది. మొత్తం చిన్న చిన్నగా చమ్కీలు వచ్చి వర్క్ వచ్చింది జాకెట్ మొత్తము. ఎవరైనా నా ఛానల్ చూడకపోతే చూడండి. బుట్ట వేసాను, బుట్టకి హ్యాండ్స్ వేసాను, saree పెట్టాను, అన్నీ చాలా బాగున్నాయి వీడియోస్. మొత్తం వీడియో చూడండి. లాస్ట్ వరకు చూసినందుకు thank you so much friends. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.